ఈ వీడియో చూడండి, సేవకుణ్ణి సేవకురాల్ని ఎంత విపరీతంగా ఈడ్చుకుపోతున్నారు. మరి ఏం చేశారో పాపం వాళ్ళని. ఇప్పుడు పురాణాల్లో నుండి మిగతా ఇతిహాసాల్లో నుండి అడగడం ప్రారంభించాను అనుకోండి, ఓ గోమాత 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 అని చెప్పి ఎంతమందిని పొట్టన పెట్టుకున్నారు మీరు. ఈ వీడియో చూడండి, నిర్వాహకం ఇలా ఉంటుంది. మళ్ళీ రెచ్చగొట్టే వాళ్ళు కూడా మహానుభావులే, పెద్దలు. షణ్ముఖ శర్మ గారు కూడా ఒకసారి ఎమోషనల్ అయి మాట్లాడేశారు. చాగంటి కోటేశ్వరరావు గారు కూడా కొన్నిసార్లు ఎమోషనల్ అయి మాట్లాడారు. ఇప్పుడు మనం ముస్లిం సహోదరులందరినీ నిందిద్దామా, మీ ఖురాన్ వల్లే అట్లా తయారయ్యారని? అది ద్వేషాలతో దూషణతో కాదు, చర్చలతోనే సాధ్యం. అది కూడా పెద్దలందరూ కలిసి చేయాలి, మిడిమిడి జ్ఞానంతో అవగాహన ఉండి లేని వాళ్ళందరితో కాదు. ఏం మీరు పెరగడమే అలా పెరుగుంటారు కొందరు. ఎప్పుడు ఇంకొకరిని తృణీకరించడం, అవమానించడం, ఇంకొకరిని గురించి చెడ్డగా మాట్లాడడం, తప్పుగా మాట్లాడడం, వాతావరణం అలాంటి వాతావరణంలో పెరుగుంటారు. ఏం చేద్దాం? అందరికీ వందనాలు. ప్రభువు పేరట మీ అందరికీ సమాధానం కలుగునుగాక. అందరూ బాగుండాలి, కుల మత తారతమ్య భేదం లేకుండా దేశమెల్లల ధరణి అంతటా అందరూ బాగుండాలి. అందరూ బాగుండాలని కోరుకోవడానికి అవగాహన బాగుండాలి, ఆలోచన విధానం బాగుండాలి. ఉద్దేశం చెడ్డదై బాగుండాలని కోరుకుంటే వచ్చే లాభం ఎప్పటికీ నష్టమే. ఈరోజు దేశమంతటా చూస్తున్నాం, అవగాహన లేని మతమాండ్యత ఎక్కువ కనబడుతుంది, మూఢత్వం. ఈ వీడియో చూడండి, సేవకుణ్ణి సేవకురాల్ని ఎంత విపరీతంగా ఈడ్చుకుపోతున్నారు. మరి ఏం చేశారో పాపం వాళ్ళని.
अरे अभी नहीं मारो रे, अब नहीं मारो। जय श्री राम, अभी कोई नहीं मारेगा।
ఇప్పుడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అంటున్నారు కదా, మీ ప్లేస్లో ఒకవేళ శ్రీరాముడే ఉండుంటే వాళ్ళని అలాగే ఇబ్బంది పెడతాడా? పోనీ హనుమంతుడే ఉన్నారనుకో, అలా ఇబ్బంది పెడతాడా? మీరే చెప్పండి. మరి దేన్ని భక్తి అంటారు, దేన్ని మత స్వేచ్ఛ అంటారు? దేని గురించి మీరు సాంప్రదాయము, ఆచారము, నిబద్ధత, వైరాగ్యము ఇలాంటి పదాలు దేని గురించి వాడడం? మరి చూడండి, అవగాహన లేకుండానే ఉన్నారు. అందుకే ప్రశ్నల్లోనే అర్థమైపోతుంది వారికి ఎంత అవగాహన ఉందో లేదో. నేను క్లియర్గా చెప్తున్నాను, ఇప్పటికున్నటువంటి అవగాహన లోపాలు ఎలాంటివంటే, క్రైస్తవుడు అనగానే కొందరు అమెరికా వాళ్ళ దేవుడు అంటారు, అది పచ్చి అబద్ధం. మరికొందరేమో మాలమాదిగల దేవుడు అని అంటారు, అది అబద్ధం. మరికొందరు వెంటనే మన దేశాన్ని తమ ఉక్కుపాదాల కింద అదిమి పెట్టిన ఇంగ్లాండియన్స్ వారి దేవుడు అని అంటారు, తెల్లదొరల దేవుడు అని, అది అబద్ధం. వాస్తవానికి క్రీస్తు సువార్త ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇజ్రాయెల్ దేశంలోనే ప్రారంభమైంది. అక్కడి నుండి తమ శిష్యులు ఆజ్ఞ మేరకు బూదిగంతములకు వచ్చారు. భారతదేశానికి తోమా అనే క్రీస్తు శిష్యుడు సువార్తను తీసుకుని వచ్చారు. కాబట్టి క్రీస్తు అమెరికన్స్ దేవుడు కూడా కాదు. ఎందుకంటే వాళ్ళలో చాలా మంది ఇప్పటికీ క్రీస్తుని కరెక్ట్గా ఫాలో అవ్వట్లేదు. మన దేశానికి ఇంగ్లాండియన్స్ వచ్చిన తర్వాత 70 సంవత్సరాలు క్రైస్తవ సువార్థికులను, మిషనరీస్ని రానివ్వలేదు అసలు మన దేశానికి. వాళ్ళకి వీసా ఇవ్వలేదు, అనుమతి ఇవ్వలేదు అసలు. ఏమిటంటే వాళ్ళు వస్తే వీళ్ళని ఖచ్చితంగా అదిమి పెడతారు, లేదంటే గద్దిస్తారు, బుద్ధి చెప్తారు, మీరు ఇంకొకరిని ఎందుకు ఇలా హింసిస్తున్నారని చెప్తారు. అందుకని రానివ్వలేదు. కొందరు మిడిమిడి జ్ఞానంతో చరిత్రలో దొరిలినటువంటి విపరీతాలన్నింటినీ తీసుకొచ్చి క్రైస్తవ్యానికి ఆపాదిస్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను, అనేక దేశాలలో జరిగిన మారణకాండకి, అనేక దేశాల్లో జరిగినటువంటి విపరీతానికి క్రైస్తవుడు కాదు కారణం. క్రీస్తును నమ్మి వారు ఉండవచ్చును, కానీ క్రీస్తు చెప్పినట్లు వారు నడుచుకోలేదు. ఆనాటి నాయకులు, రాజులు, దొరలు మన దేశంలో కొన్ని విపరీతాలకు ఎలా కారణమో అలాగే వారు కూడా. మీరు చెప్పండి, నేను మిమ్మల్ని కొన్ని మాటలు అడుగుతాను, మీరు చెప్పండి. సతీ సహగమనం అనేది క్రైస్తవులు ప్రారంభించారా? పోనీ ముస్లిం సహోదరులు ప్రారంభించారా? అది హైందవ్యం నుండే కదా దొర్లి వచ్చింది. దానికి కారకులు ఎవరు? అంతమందిని చంపేశారు. మీరే చెప్పండి. సరే, ఇప్పటికీ పాకిస్తాన్కి INDIA కి మధ్యలో వివాదానికి కారణం మతాలేనా, రాజకీయ నాయకులు కూడానా? ఇలా ఆలోచిస్తూ పోండి. మతం ముసుగులో కొందరు నాయకులు చేస్తున్న అజ్ఞానపు కార్యాలు అవన్నీ కూడా. ఒక దేశానికి ఇంకొక దేశానికి యుద్ధం జరిగినప్పుడు ఆ దేశం ముస్లిం దేశం కావచ్చు, ఈ దేశం హైందవ దేశం కావచ్చు, లేదంటే క్రైస్తవ దేశం కావచ్చు. సరిగ్గా ఆలోచించండి. పాకిస్తాన్కి INDIA కి యుద్ధం జరుగుతుందని, మరి ముస్లింలు భారతదేశంలో కూడా ఉంటారుగా. అంత మాత్రమే కాదు, సైనికుల్లో కూడా ఇస్లామిక్ సహోదరులు ఉన్నారు. జవానుల్లో మనం జై జవాన్ అంటాం. మతాన్ని బట్టి కాదు యుద్ధం జరిగేది, నాయకుల మూఢత్వాన్ని బట్టి జరుగుతూ ఉంటుంది, మొండితనాన్ని బట్టి జరుగుతూ ఉంటుంది, సరి అయిన నిర్ణయం లేకుండా జరుగుతూ ఉంటుంది. తప్పుడు నిర్ణయం, హిట్లర్ ఒక తప్పుడు నిర్ణయం తీసుకోవడం ద్వారా చలిలో యుద్ధం చేయలేకపోయింది హిట్లర్ సైన్యం, మొత్తం కొలాప్స్ అయిపోయింది. హిట్లర్ ఏ మహాసంకల్పం కోసం అంతమందిని చంపాడు? మూర్ఖత్వం, మొండితనం. కాబట్టి క్రైస్తవ్యం లేదా ఇస్లామిక్ సహోదరులు లేదా హైందవులు ఇలా పోట్లాడితే అసలు దేశమే బాగోదు. దేశం కాదు, ప్రపంచమే బాగోదు. దేశాలు దేశాలు తమ ఆధిపత్యం కోసం, ఒకరి మీద ఒకరు అధికారం చేయడం కోసం ఇలా చేశారు కానీ మతాల కోసం కాదు. కొందరు మూర్ఖరాజులు ఆయా గుడులను కూల్చడం అలా చేశారు. ఏదైనా ప్రశ్న అడగాలనుకుంటే మీ గ్రంథంలో ఇలా ఉంది కదండి, దీని అర్థం ఏమిటి, మరి ఇది విపరీతమే కదా, దీని వెనకాల ఏమైనా అంతరార్థం ఉందా అని అడగాలి. ఎందుకంటే కారణాలు ఉంటాయి. ఇప్పుడు పురాణాల్లో నుండి మిగతా ఇతిహాసాల్లో నుండి అడగడం ప్రారంభించాను అనుకోండి, మళ్ళీ దాన్ని తప్పుపడతారు. అందుకే నేనేమంటానంటే వాటన్నిటికీ ఏదో ఒక పరమార్థం ఉండే ఉంటుంది, అలా ఉండనిద్దాం. పరమాత్ముడు దొరకాలి కదా. ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత గొప్ప సాంప్రదాయమైనా, ఎంత ఉన్నతమైన వైరాగ్యపు నిష్ఠా గరిష్ఠులైనా పరమాత్ముడు దొరకాలి కదా. అందుకే నేనేమంటానంటే ఏ మతాన్ని దూషించొద్దు, ఏ వ్యక్తిని ద్వేషించొద్దు, మనం వద్దు, ఎవరిని తృణీకరించొద్దు. మీరు రెచ్చగొట్టడం సరీను, రెచ్చిపోయేవారు రెచ్చిపోవడం సరైన అవుతుంది. కావాలని మీరు పెరగడమే అలా పెరుగుంటారు కొందరు. ఎప్పుడు ఇంకొకరిని తృణీకరించడం, అవమానించడం, ఇంకొకరిని గురించి చెడ్డగా మాట్లాడడం, తప్పుగా మాట్లాడడం, వాతావరణం అలాంటి వాతావరణంలో పెరుగుంటారు. ఏం చేద్దాం, మారే అవకాశం ఉంటుంది. దేవుడు అందుకే ఆయుష్నిస్తున్నాడు. మారండి, అందరూ ఆలోచించి మారండి. ఇంకో ప్రశ్న ఉంది, నేను చెప్తున్నాను కదా, అవగాహన లేకుండానే అడుగుతున్నారు. సర్వసత్యం ఏమిటి అని అడిగారు రాధా మనోహరన్ దాస్ గారు. అందుకే చెప్తున్నాను సార్, తెలియని దాన్ని క్లియర్గా మంచి మనస్సాక్షితో అడిగి తెలుసుకోవాలి. మిమ్మల్ని రెస్పెక్ట్ చేసేవారికి కూడా రెస్పెక్ట్ ఇవ్వడం చేతగాకపోతే దాన్ని ఏమనాలండి? అసలు దేశద్రోహం అంటే ఏంటో తెలుసా? మతాల మధ్యలో, కులాల మధ్యలో, వర్గాల మధ్యలో నెమ్మది లేకుండా చేసే వాళ్ళే దేశద్రోహులు. ఓ గోమాత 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 అని చెప్పి ఎంతమందిని పొట్టన పెట్టుకున్నారు మీరు. ఈ వీడియో చూడండి, నిర్వాహకం ఇలా ఉంటుంది.
गाय है भाई, जिंदा गाय है जिसको कुत्ता नोच नोच कर खा रहा है। देखिए कैसे छीछा लेदर कर दी है भाई। देखिए भाई आंखों से ये देखिए भाई, जिंदा गाय है, जिंदा गाय को कुत्ता खा रहे हैं। तो सामने मरी पड़ी हुई गाय है जिसको कुत्ते नोच नोच कर खा गए हैं।
ఏది గోమాత భక్తి ఎటుపోయింది? కాబట్టి రాజకీయ లబ్ధి కొరకు కొందరు, వర్గపోరు కోసం కొందరు తమ స్వార్థాన్ని చూపించుకుంటున్నారే కానీ నేను మళ్ళీ చెప్తున్నాను, పరమాత్ముడు దొరకాలి, అందరి దేవుడు ఒక్కడే, అందరి దేవుడు ఒకరే. చిన్నజీయర్ స్వామి గారు కూడా అన్నారు,
ప్రపంచంలో దేవుళ్ళు ఎంతమంది ఉంటారు? ఒక్కడే.
దేవుళ్ళు అనే మాట తప్పు, దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడికి అనేకులు సేవకులు ఉన్నారు, వాళ్ళని కూడా మనం దేవుళ్ళు అంటున్నాం. బైబిల్లో కూడా దేవుడు ఒక్కడే, ఆయనకు సేవకులు ఉన్నారు, దేవదూతలు, వారిని కూడా దేవుళ్ళుగా నమ్ముతున్నా. బైబిల్లో కూడా ఆదికాండం ప్రారంభంలో ఆదాము అవ్వలిద్దరు ఉంటారు ఏదెను తోటలో. వారి దగ్గరికి సర్పం వచ్చినప్పుడు ఏమని మభ్య పెడతాడంటే, ఈ పండు తినిన దినమున మీరు దేవతల వలె అవుదురనియు అంటాడు. సో దేవతల వలె అవ్వాలి అని వీళ్ళు పండు తింటారు. నేను దీని మీద ఆల్రెడీ ప్రసంగం కూడా చేశాను, ఏదేనులో అవ్వమ్మ దేవతగా మారే ప్రయత్నం చేసింది అని. స్క్రీన్ మీద మీరు చూడొచ్చు ఈ పోస్టర్ని. సో దేవుడు ఒక్కడే, ఆయనకు పరిచారకులు సేవకులు ఉన్నారు, వారిని మనం దేవతలు అని అంటాం. కాబట్టి నేనేమంటే ఆ ఒక్కడెవరు? ఆ ఒక్కడికి ఒక రూపాన్ని ఇచ్చేసి మనం అందరం మోసపోతున్నాం. ఆయన ఆత్మ అయి ఉన్నాడు, మహాజ్యోతి అయి ఉన్నాడు, దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆయన్ని తెలుసుకోవాలి ఇప్పుడు మనం. ఆయన హైందవుడు కాదు, క్రైస్తవుడు కాదు, ముస్లిం కూడా కాదు, జైన్ కాదు, సిక్కు కాదు. సిక్కుల గ్రంథంలో కూడా గురునానక్ గారు చాలా స్పష్టంగా శబ్దమును గూర్చి, వాక్కును గూర్చి, ఆదిని గూర్చి మాట్లాడతారు. నేను అదే చెప్తున్నాను, అవగాహన ఉండి ఉండక మిడిమిడి జ్ఞానంతో అల్లరి ప్రశ్నలు అడుగుతూ మనుషుల్ని రెచ్చగొడుతూ ఒకరికి ఒకరికి మధ్యలో సఖ్యత లేకుండా మతాలను క్యాష్ చేసుకుని, కులాలను క్యాష్ చేసుకుని, వర్గాలను విడగొట్టేసుకుని, విభజించి పాలించి మరలా అందరిలో నటించి ఈ విపరీతాలకన్నింటికీ ఇటు రాజకీయ నాయకులు, అటు మత పెద్దలు, ఇటు కులాలు మతాలు, అన్ని పోర్లు, అన్ని గొడవలే, అన్ని విపరీతాలే. కాబట్టి నేను అదే చెప్తున్నాను, అన్ని మతాల వాళ్ళు, పెద్దలు, స్కాలర్స్, పండితులు, ఒక్కొక్క వర్గం నుంచి 100 మంది, అలా ఎన్ని మతాలు ఉంటే అంతమంది కూడుకొని అటు గవర్నమెంట్ సపోర్ట్ తీసుకొని ఒక 6 రోజులు ఆ విధంగా ప్రయాసపడితే చిన్న చిన్న వాటన్నిటిని, వాళ్ళు చేసిన తప్పులు, వీళ్ళు చేసిన తప్పులు, అవి ఇవన్నీ పట్టించుకోవడం మానేసి దేవుడు అంటే ఎవరు, స్త్రీయా పురుషుడా, ఆయన ఎలా చేరుకోవాలి, ఆయనను గూర్చిన ఒకే రకమైన పోలికలు ఎన్ని దేశాల్లో ఉన్నాయి, ఎన్ని గ్రంథాల్లో ఉన్నాయి, ఆయన ఎవరు, ఇలా అయితే మనవాడు మనకు దొరుకుతాడు. ఆచారాలు మార్చుకోవద్దు, సాంప్రదాయాలు మార్చుకోవద్దు. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క సాంప్రదాయం, అది కోట లాంటిది. అవును, కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి, ఆ దేశాన్ని అందరినీ కలిపి పెడుతుంటాయి ఆ సాంప్రదాయాలు, ఉండనిద్దాం. ఏవైతే మూఢనమ్మకాలు లేని సాంప్రదాయాలు ఉన్నాయో, ఏవైతే మంచివో ప్రేమను కలిపి అందరినీ ఒకచోట చేరుస్తున్నాయో వాటిని ఉండనిద్దాం, మార్చొద్దు. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క సాంప్రదాయం ఐడెంటిటీని ఇస్తుంది, ఉండనిద్దాం. మన ముఖ్య గమ్యం ఆ ఒక్కడెవరో తెలుసుకోవడం వరకే. పై రూపాలు, ఆచారాలు, సాంప్రదాయాలు మార్చడం కాదు. ప్రేమకు అనుకూలంగా, న్యాయానికి అనుకూలంగా, భక్తికి అనుకూలంగా, అందరికి కలిసి ఉండడానికి అనుకూలంగా ఏ సాంప్రదాయాలు, ఆచారాలు ఉన్నాయో అవి ఉండాలి. లేని వాటిని సంస్కరించుకోవాలి. ఈ సతీ సహగమనం అని, పసిపిల్లలకు పెళ్లి చేయడం, బాల్య వివాహాలు, ఇవన్నిటిని సంస్కరించుకున్నాం కదా, అలాగే కొన్నిటిని సంస్కరించుకోవాలి. ఈ సర్వసత్యం అంటే ఏమిటి అని అడిగాడు పెద్ద ఆయన. చూడండి, ఏదైనా ఒక విషయం గురించి ఒక కోణంలోనే తెలుసుంటే అది సత్యం. ఆ విషయం గురించి అన్ని కోణాలు తెలుసుంటే అది సర్వసత్యం. మీకు ఒక కోణమే తెలుసు కాబట్టి సర్వసత్యం ఏమిటి అని అడుగుతున్నారు మీరు. బైబిల్లో ఉంది, పరిశుద్ధాత్మదేవుడు సత్యం నుండి సంఘాన్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడని. అందుకే మేము సర్వసత్యమేవ జయతే అనే నినాదాన్ని WCM చేస్తుంది. సర్వసత్యమేవ జయతే, అన్ని విధాల అన్ని సత్యములు గెలవాలి. హైందవ్యంలో కొన్ని సత్యాలు ఉన్నాయి, ఇస్లామిక్ సహోదరుల దగ్గర కొన్ని సత్యాలు ఉన్నాయి, జైనుల దగ్గర, సిక్కుల దగ్గర కొన్ని సత్యాలు ఉన్నాయి. అలా ప్రపంచమంతటా ఉన్న సత్యములన్నిటిలో సర్వసత్యమై ఉన్నవాడు కనబడుతున్నాడు, ఆయన చూపించాలి. అవును, మనుషుల వల్ల చాలా పొరపాట్లు జరిగినాయి, అపార్థాలు జరిగినాయి, అభ్యంతరాలు వచ్చినాయి, ఒకరినొకరు ద్వేషించుకున్నారు, దూషించుకున్నారు, మత విభేదాలు, వర్గ విభేదాలు ఇవన్నీ కలిగాయి నిజమే. ఇంకా వాటన్నిటిని తోడుకుని వాటినే జ్ఞాపకం ఉంచుకుని ఇప్పుడున్న కొత్త తరం కూడా పోట్లాడుతూ పోతుంటే ఇది ఎక్కడి సాంప్రదాయం? మళ్ళీ రెచ్చగొట్టే వాళ్ళు కూడా మహానుభావులే, పెద్దలు. కొంచెం ఎమోషనల్ అయి మాట్లాడేస్తుంటారు అప్పుడప్పుడు. షణ్ముఖ శర్మ గారు కూడా ఒకసారి ఎమోషనల్ అయి మాట్లాడేశారు, చాగంటి కోటేశ్వరరావు గారు కూడా కొన్నిసార్లు ఎమోషనల్ అయి మాట్లాడారు. ఇలా పెద్దలందరూ కొన్నిసార్లు ఎమోషనల్ అయి తమకు నచ్చినట్టు మాట్లాడేస్తూ ఉంటారు, తమకు తోచినట్టు మాట్లాడేస్తూ ఉంటారు. మాట్లాడండి, మీకు ఎంత బాధ కలిగితే మీరు అలా మాట్లాడుతూ ఉంటారు. కానీ ప్రతి దాంట్లో కూడా ఒక సంస్కరణ ఉండాలి కదా. మరి హైందవ సహోదరులు చాలా మంది జై శ్రీరామ్ అనే పేరిట అనేకుల్ని హింసిస్తూ ఉన్నారు. అది మీరు నేర్పిస్తున్న సాంప్రదాయమే కదా. అప్పుడు సంస్కరించకపోతే మీరు అడ్డగించట్లేదనే కదా. ఇటు క్రైస్తవ్యంలోనైనా ఇస్లామిక్ సహోదరులోనైనా ఇప్పుడు చూడండి జిహాదీలు ఉన్నారు. ఇప్పుడు మనం ముస్లిం సహోదరులందరినీ నిందిద్దామా మీ ఖురాన్ వల్లే అట్లా తయారయ్యారని? లేదు, ఖురాన్ చదివి చూడండి, అక్కడ అసలు అలాంటి ప్రస్తావనే లేదు. కొందరు దాన్ని అపార్థం చేసుకున్నారు. అలాగే ఇప్పుడు ప్రతి విషయాన్ని అపార్థం చేసుకుని ఈ వివాదాలన్నీ కూడా దేశాన్ని మంచి సంతోషకరమైన వాతావరణాన్ని పాడు చేస్తున్నారు. ఇదిగోండి, మేము సువార్త చెప్తాం, క్రీస్తు గూర్చి చెప్తాం, బైబుల్కి భారతదేశానికి ఏంటి సంబంధం అని అడుగుతున్నారు. మీకేమైనా అర్థమవుతుందా?
దేవుడికి దేశంతో సంబంధం లేదంటారేమిటి? దేవుడికి రాష్ట్రానికి, దేశానికి, కులానికి, మతానికి కూడా ఏ సంబంధం లేదు. ఆయన ప్రపంచం మొత్తానికి సంబంధించిన వాడు. మేము గ్రంథాన్ని పరిచయం చేయాలనో, ఓ మతాన్ని పరిచయం చేయాలనో, ఒక ఆచార సాంప్రదాయాల్ని పరిచయం చేయాలని అనుకోవట్లేదు. సర్వసృష్టికి ఆధారమైన వాడిని పరిచయం చేద్దాం అనుకుంటున్నాం, అంతే. ఆయన పేరు మీకు పరిచయం కావాలని చూస్తున్నాను. భువనపు నాభిలో యజ్ఞం జరుగుతుందని, ఆ యజ్ఞం వలన లోక కళ్యాణం జరుగుతుందని మీరు నమ్ముతారు కదా. యజ్ఞం అంటేనే భువనపు నాభి అని నమ్ముతారు కదా. ఏమండి, బంగారయ్య శర్మ గారిని అడగండి, ఆయన స్వయంగా పలికారు ఆ మాట. చూడండి మీరే,
కాబట్టి సమస్తమైనటువంటి కళ్యాణాలకి యజ్ఞమే మూలము. ఈ యజ్ఞము ఏమిటి అంటే తస్య భువనస్య నాభిః, ఈ భూమి మొత్తానికి బొడ్డు లాంటి ప్రదేశం ఏదైనా ఉంటే అది యజ్ఞవేదయ్యా అని చెప్పారు.
ఆయన పలికారు కదా. కాబట్టి ఈ తెలిసి తెలియని మాటలతో ఒకరినొకరు దేశద్రోహులని, మతోన్మాదులని ఇలా అనుకుంటూ వెళ్ళిపోతుంటే ఏం సాధిస్తాం చివరికి? ఈగో సాటిస్ఫాక్షన్ తప్ప. కాబట్టి వద్దు, ఒకరినొకరు అవమానించుకొని నిందించుకోవడానికి కాదు కదా మన తల్లి మనల్ని కనింది. దేశం అంతా ఒకటిగా ఉండేటట్లు ప్రయాసపడండి. నోటిని అదుపులో ఉంచుకోండి, భాషను అదుపులో ఉంచుకోండి, నేర్చుకున్న ఆచార సాంప్రదాయ పద్ధతులకు విలువనివ్వండి. గతంలో మూర్ఖులు ఉన్నారు, తెలివి తక్కువ పనిచేశారు, వాళ్ళని వదిలేసేయండి. ఇప్పుడు మనం అన్నిటిని అర్థం చేసుకునే జ్ఞానం పొందుకున్నాం కదా, ఇప్పుడేంటి ఆలోచించండి. గతం ఖతం అంతే, గతం గురించి మాట్లాడకండి. మనం ఎవ్వరూ మంచోళ్ళం కాదు, పసితనం నుంచి మూర్ఖులం, బలహీనులం, అజ్ఞానులం. కానీ ఎదుగుతున్న కొద్దీ మంచి వాళ్ళం అవుతున్నాం కదా. అనుభవం మనకు పాఠం నేర్పించింది కదా. గాయాలు, పరిస్థితులు మనల్ని గొప్పవారిగా మార్చాయి కదా. కాబట్టి ఇంకా చాలు, ఇలాంటి మూర్ఖత్వానికి స్వస్తి పలకండి. మీలో ఉన్నటువంటి శ్రేష్ఠ బుద్ధిని మేల్కొల్పండి, మీలో ఉన్నటువంటి దేశభక్తిని, మీలో ఉన్న దైవభక్తిని మేల్కొల్పనండి. మీకు తెలిసినది మాతో పంచుకోండి, మాకు తెలిసింది మీతో పంచుకుంటాం, అందరం కలిసి చర్చించుకుందాం. వాస్తవంగా అందరికీ దేవుడు ఒకడే కదా, మతానికో దేవుడు, కులానికో దేవుడు లేడు కదా. పెద్ద ఆయన అంటుంటారు రాధా మనోహర్ దాస్ గారు, అందరూ మన వాళ్ళే, అందరూ మన వాళ్ళే, అందరూ మన వాళ్ళే.
మనకి పుట్టినోడేగా, మనకి పుట్టినోడేగా.
ఖచ్చితంగా అందరం మనం ఒకటే, అందరం ఒకటే. ప్రపంచ దేశాలన్నీ మనమే, మనం అందరం ఒక దేవుని పిల్లలమే, ఒక కుటుంబమే. మీకు అర్థమవుతుందా? కాబట్టి అందరం ఒకటే అనే ఆలోచనతో పాటు అందరినీ ఒకటి చేయాలనే తపన ఒకటి ఉండాలి. అది ద్వేషాలతో, దూషణతో కాదు, చర్చలతోనే సాధ్యం. అది కూడా పెద్దలందరూ కలిసి చేయాలి, మిడిమిడి జ్ఞానంతో అవగాహన ఉండి లేని వాళ్ళందరితో కాదు. ఒక కామెంట్ పెట్టేటప్పుడు, ఓ మాట అనేటప్పుడు గుర్తుంచుకోవాలి, మన వ్యక్తిత్వాన్ని ప్రశ్నిస్తారు అని. మన మాట తీరుని బట్టి, మన భాషను బట్టి మనం ఏంటో అర్థమవుతుంది. మనం చాలామందికి అపార్థం అవుతూ ఉంటాం. గాంధీ గారు అందరికీ నచ్చారా? అంబేద్కర్ గారు అందరికీ నచ్చారా? కొందరికి మహాత్ముడైన వాడే, కొందరికి శత్రువు గాల. ఆలోచన విధానాన్ని బట్టి కొందరు దూషిస్తారు, ద్వేషిస్తారు. అందరికీ జ్ఞానము, అవగాహన ఒకటే మూలమని తెలుసుకోండి. ఎవరెవరిని ఏమనరు, ఏ ఇబ్బందులు ఏమి జరగవు, అందరం బాగుంటాం. కాబట్టి మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే తప్పకుండా అడగండి. అది మీ వయస్సు, మీ సభ్యత, సంస్కారం కనబడేటట్లు అడగండి. అందరం బాగుంటాం. ఎందుకంటే అందరం కారం తింటున్నాం కదా, అందరం ఉప్పు కారం తింటున్నాం కదా. దేవుడు మీ అందరికీ తోడే ఉండాలి. May God bless you. Subscribe చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.